Hello yes friends, welcome to G K Geo. So ఈరోజు fourth October twenty twenty five యొక్క current affairs అంటే న్యూస్ అనాలిసిస్ గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం అనమాట. So the coming to the first topic, that is sixty two thousand crore youth schemes were initiated, that is P M Setu. Okay, so what it is అంటే పిఎం సేతు అంటే ఏంటి అనమాట, అంటే ఈ న్యూస్ అంటే ఏంటి. P M Modi launched huge schemes worth sixty two thousand crore for youth education, skill training and self employment. Okay, ఇక్కడ మనం చూస్తే యూత్ కోసం మనకు పిఎం మోడీ అనేది మనకు స్కీమ్స్ ఇనిషియేట్ చేయడం జరిగింది అనమాట, లాంచ్ చేయడం జరిగింది. ప్రధాని మోదీ యువతల యువకుల విద్య, స్కిల్ ట్రైనింగ్ మరియు స్వయం ఉపాధి కోసం అరవై రెండు వేల కోట్ల పథకాలను ప్రారంభించారన్నమాట. సో ఇక్కడ it comes under P M Setu. Okay, so రీసెంట్గా లాంచ్ చేశారు ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అనేసి. సో కీ పాయింట్స్ వచ్చే కొద్దికి P M Setu upgrades thousand old I T Is, that is inter industrial training institutes to modern skill centers. ఇక్కడ ఐటీఐస్ని అంటే ఓల్డ్ ఐటీఐస్ని మోడర్న్ స్కిల్ సెంటర్స్గా తీర్చిదిద్దడానికి మనం పిఎం సేతు అనే ప్రోగ్రామ్ ఇనిషియేట్ చేశారనమాట పిఎం మోడీ గారు. ఓకే, then goal ఏంటి అంటే create skilled work force for Viksit Bharat twenty forty seven and tackle unemployment. ఇక్కడ గోల్ ముఖ్యమైన ప్రధాన లక్ష్యం ఏంటి అంటే స్కిల్డ్ ఒక స్కిల్డ్ ఫోర్స్ క్రియేట్ చేసి వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి స్కిల్ ఫోర్స్ అంటే వర్కింగ్ పర్సన్స్ క్రియేట్ చేయడం మరియు అన్ఎంప్లాయ్మెంట్ని తగ్గించడం అనేది మన ఇంపార్టెంట్ గోల్ అనమాట ఈ Viksit Bharat under P M Setu scheme. So beneficiaries వచ్చే గుర్తుకి students, graduates and young entrepreneurs అనమాట. సో విద్యార్థులు, పట్టభద్రులు మరియు ఈ ప్రోత్సాహకులు ఈ యొక్క స్కీమ్కి బెనిఫిషరీకి అప్లికబుల్ అనమాట. మనకు ఈ సిలబస్ ఎందుకు వస్తుంది, ఎందులో వస్తుందంటే గవర్నెన్స్ మరియు ఎకానమీ అండ్ ఎంప్లాయ్మెంట్లో మనకు ఈ స్కీమ్ గురించి అడగడం జరుగుతుంది. What is mean by P M Setu? Okay, so మనము ఈ పిఎం సేతు అనేది కూడా మనకు ఈ ఎంసీక్యూస్లో అడుగుతారు. Coming to the second topic, that that is Swasth Nari Shakti Parivar Abhiyan. What it is? A massive health campaigning that checked six point five crore women for diseases in just two weeks, so eighteen lakhs eighteen health camps అన్నమాట. సో ఇక్కడ చెప్పాలంటే ఈ స్వశక్తి స్వస్థ నారీ శక్తి పరివార్ అభియాన్ అనేది మనకు ఓ ఉమెన్కి డిసీజ్ చెక్ చేయడానికి కానీ దీనికి ఒక క్యాంపెయిన్ అన్నమాట. క్యాంపెయిన్ రన్ చేస్తుంది government of India. So within two వీక్స్లో మనకు eighteen lakh health camps promote చేశారు.
Plus six point five crore ఉమెన్స్ని మనం ఈ డయాగ్నోస్ చేశారన్నమాట, డిసీజ్ ఉందా లేదా అనేసి మనం చెక్ చేయడం జరిగింది. కేవలం రెండు వారాల్లో పద్దెనిమిది లక్షల ఆరోగ్య శిబిరాల ద్వారా ఆరు పాయింట్ ఐదు కోట్ల మహిళల ఆరోగ్యాన్ని పరీక్షించిన భారీ ఆరోగ్య అభియాన్ అదే స్వస్థ నారీ శక్తి పరివార్ అన్నమాట. So key points for exams వచ్చేసి ఫోకస్ ఏంటంటే preventive health care for women, అంటే మహిళల ఆరోగ్యం పట్ల మనం జాగ్రత్త వహించాలన్నమాట. అంటే మహిళలే మనకు దేశానికి వెన్నుముక, ఈవెన్ మనకు చాలా చెప్పాలంటే ప్రతి ఒక్కరూ వెన్నుముకనే. అంటే women is the main thing కాబట్టి ఇక్కడ వాళ్ళ యొక్క హెల్త్ బెనిఫిషియరీ కోసం సశస్త్ర నారీ శక్తి అభియాన్ అనేసి మనకు సెంట్రల్ గవర్నమెంట్ కండక్ట్ చేయడం జరిగింది. దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అంటే healthy women lead to healthy families, supports women led development. So ఇక్కడ మనం ఇంట్లో ఒక ఆడ మనిషి ఏమైనా బాగుంటే ఆ ఫ్యామిలీ చాలా బాగుంటుంది అన్నమాట. అది మరియు ఉమెన్ గౌరవ లెడ్ డెవలప్మెంట్ అంటే మహిళల ద్వారా డెవలప్మెంట్ చేయడానికి ఉపయోగపడుతుంది, దోహదపడుతుంది. ఇది సిలబస్ విషయానికి వస్తే it is comes under general studies paper two, that is social justice and health care. ఈ హెల్త్ కేర్లో ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి అడగడం జరుగుతుంది. Then coming to the third topic, that is election commission and Bihar polls. What it is అంటే ఏంటి? Election Commission met all political parties in Bihar to ensure free and fair elections. So ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మనకు బీహార్లో ఎలక్షన్స్ జరుగుతున్నందువలన వీళ్ళందరూ పొలిటికల్ పార్టీ లీడర్స్ని కలిశారు. ఎందుకు? ఆ యొక్క ఫ్రీ అండ్ ఫెయిర్, నిష్పక్షపాత ఎన్నికలు మరియు స్వేచ్ఛాయుతమైన ఎలక్షన్స్ జరిపించడానికి వీళ్ళు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళ రాజకీయ పార్టీ నాయకులతో సమావేశమైందన్నమాట. So key point for exams వచ్చే కొద్దికి role of E C I. E C I Election Commission of India role ఏంటి అంటే constitutional body that conducts election under Article three twenty four. So ఇది ఒక కాన్స్ రాజ్యాంగభరితమైన నిర్మితమైన ఒక బాడీ, అది ఎలక్షన్స్ని కండక్ట్ చేస్తుంది అండర్ ఆర్టికల్ మూడు వందల ఇరవై నాలుగు ప్రకారం. సిగ్నిఫికెన్స్ ఏంటి అంటే ensures level playing field for all parties, core of Indian democracy. మనకు ఇది మెయిన్ లెవెల్ అనమాట, అంటే బ్యాలెన్స్ చేయడానికి important people plus political parties ఈ ఈసీఐ అనేది, అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది. Coming to the syllabus link that comes under general studies paper two in U P S C, then polity and కాన్స్టిట్యూషన్లో మనకు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడగడం జరుగుతుంది ఈ యొక్క టాపిక్, అంటే ఈసీఐ గురించి అడగడం జరుగుతుంది. Coming to the fourth topic, that is health advisory on cough syrups. What it is అంటే ఏంటి? Government warned doctors not to give cough syrups to children below two years and to be very careful with kids under five years. ఈ మధ్య మనకు ఒక నార్త్ ఇండియాలో ఈ కేసు రావడం జరిగిందనమాట. కాఫ్ సిరప్ తాగడం వలన టూ ఇయర్స్ బిలో పిల్లలు చనిపోయారు, దగ్గర దగ్గర ఐదు మంది చనిపోయారు అనేసి. దానివల్ల ప్రభుత్వం ఏం చేసింది అంటే బిలో టూ ఇయర్స్ ఉన్న పిల్లలకు ఈ కాఫ్ సిరప్స్ ఇవ్వకుండా నిషేధించింది. ప్లస్ బిలో ఫైవ్ ఇయర్స్ ఉన్న పిల్లలకు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఆ యొక్క సిరప్ ఇవ్వకూడదని నిర్ధారించారు. Key points for exams. Coming to the reason, that is recent child deaths in Madhya Pradesh, okay, linked to cough syrups. అప్పుడే మనం చెప్పుకున్నట్లుగా nearly five people five five children and death అనమాట డ్యూ టు కాఫ్ సిరప్స్. ఏమొచ్చేసి దాని యొక్క ప్రాముఖ్యత ఏంటంటే child safety and rational use of medicines. So మనం ఈ మధ్య మితిమీరంగా మెడిసిన్స్ యూస్ చేసేస్తున్నాం. వాళ్ళు చెప్పారు ఏ చిన్న తలనొప్పి వచ్చినా కూడా మనము ఈ పారాసెటమాల్ డోలో అనేది హెవీగా యూస్ చేయడం జరుగుతుంది. దానివల్ల కిడ్నీ సమస్యలు రావడం చాలా జరుగుతున్నాయి అన్నమాట. Coming to the syllabus point of view, it comes under health and గవర్నెన్స్లో మనకు ఈ యొక్క మెడిసిన్ రిలేటెడ్ క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది అనమాట. అంటే హెల్త్ అడ్వైజరీ కమిటీస్ కానీ ఏమేమి ఉన్నాయనేసి జరుగు అడగడం జరుగుతుంది. Coming to the fifth topic, that is India strong performance in cricket and para athletics. What it is? India score four forty eight by five against West Indies in Ahmedabad test and also won four medals, that is two golds at World Para Athletics. యాక్చువల్గా చెప్పాలంటే ఇక్కడ క్రికెట్ సపరేటు, ఈ పారా అథ్లెటిక్స్ సపరేటు. ఓకే, సో ఇక్కడ అహ్మదాబాద్లో జరిగిన ఈ భారత్ వెస్టిండీస్ పై four forty eight by four five score చేసిందనమాట. మరియు వరల్డ్ పారా అథ్లెటిక్స్కి వచ్చే కొద్దికి ఫోర్ మెడల్స్ అనమాట. అందులో టూ గోల్డ్, టూ సిల్వర్ అన్నమాట ముఖ్యంగా. So key point for exams, exams point of వ్యూలో వచ్చే కొద్దికి స్పోర్ట్స్ కరెంట్ అఫైర్స్ మనకు అడగడం జరుగుతుంది. Always important for prelims and mains. Okay, ఇది మనకు ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్లో ఈ కరెంట్ అఫైర్స్, స్పోర్ట్స్ యొక్క కరెంట్ అఫైర్స్ ఇంపార్టెంట్ అనమాట. ఎన్ని మెడల్స్ సాధించారు, ఎవరు దేంట్లో విజయం సాధించారు అనేసి. Then coming to the para sports, shows India's progress in inclusive sports అనమాట. సో మనం ఇండియా చెప్పాలంటే ఏ దేంట్లోనూ కూడా వెనకాడదు. సో అన్నిటితోనూ పోటీ పడుతుంది, అన్నిట్లోనూ గెలుస్తుంది అనమాట. మన ఇండియా ప్రతి ఒక్క దానిపైన విజయం సాధిస్తుంది అనమాట. సిలబస్ విషయానికి వచ్చే కొద్దికి జనరల్ అవేర్నెస్ అవేర్నెస్లో ఈ క్వశ్చన్ అడుగుతుంది అడగడం జరుగుతుంది. Then UPSC point of వ్యూలో సొసైటీలో మనకు ఈ క్వశ్చన్ అడగ రావచ్చు. Coming to the sixth topic, that is next gen G S T boost sales. What it is? Navratri special sales increased by sixty to hundred percent this year due to simplified G S T rules and lower taxes. మనకు జిఎస్టి అంటే goods and service taxes.
యాక్చువల్లీ దీనికి మనకు స్లాబ్ రేట్స్ తగ్గించడం జరిగిందన్నమాట. మనకు previous year previous month October September third something ఈ జిఎస్టీ కౌన్సిల్ మీటింగ్లో ఈ జిఎస్టీ ట్యాక్స్ రెజిమ్ తగ్గించారు. సో సరళీకృత జిఎస్టీ నియమాలు, తగ్గిన పన్నుల కారణంగా ఈ ఏడాది నవరాత్రి అమ్మకాలు అరవై శాతం నుంచి వంద శాతంకి పెరిగాయి అనమాట. అంటే gradual increase sales. Key point for exams. Exams విషయానికి వస్తే జిఎస్టీ ఇంపాక్ట్ ఏంటి అంటే shows how tax reforms can boost consumer economy. అంటే ఆర్థిక పరిస్థితిని ఈ జిఎస్టీ రిఫార్మ్స్ ఎలా పెంచాయి అనేది మనం తెలుసుకోవచ్చు. ప్లస్ ఎకనామిక్ గ్రోత్ ఏంటి అంటే increased sales indicate growing purchasing power. So మనకు పర్చేసింగ్ పవర్ ఎప్పుడైతే ఇంక్రీజ్ అవుతుందో మన యొక్క దేశ జీడిపి కానీ జిఎన్పి కానీ ఈ థింగ్స్ అన్నీ ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుంది. అంటే ఇవి ఇవన్నీ వెన్నెముకలాగా దేశానికి చేయడం జరుగుతుందన్నమాట. సో సిలబస్ లింక్ విషయానికి వచ్చే కొద్దికి it comes under general studies paper three under economy government budgeting అనమాట. Okay, coming to the how to remember for all exams. So ఇక్కడ యూత్ స్కీమ్స్ ఏంటంటే remember P M Setu, that is skill education transformation. So P M Setu అనేది స్కిల్ ఎడ్యుకేషన్ ట్రాన్స్ఫర్మేషన్ అన్నమాట. Okay, then coming to the women health, six point five crore rupees, that is big number of women's health. ఇక్కడ six number six point five అంటే ఉమెన్ చెకప్ అంటాం, health checkup. Then comes under comes to election commission, always neutral and ensures fair polls. So ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మధ్యవర్తిగా నిర్వహించినా కూడా సో సమానంగా వ్యవహరించాలి. అటు రాజకీయ నాయకులకి తలొంగకూడదు, ఇటు ప్రజలకి మోసం చేయకూడదు. Coming to the health advisory, kids safety first, no cough syrup for less than two years. So two years కన్నా లెస్ దెన్ ఉన్న ఏజ్ పిల్లలకి ఈ కాఫ్ సిరప్ ఇవ్వకూడదు అనేసి నిషేధించడం అయినదన్నమాట. Coming to the sports, four forty eight runs and four medals, that is good number to remember. ఈ స్పోర్ట్స్ విషయంగా మనకి ఇది ఇంపార్టెంట్ అన్నమాట. సో లాస్ట్ వచ్చే కొద్దికి last but not least general studies, that is comes under general studies economy, goods and service tax. Lower taxes is equals to more sales is equals to economic growth. So ఎప్పుడైతే ఈ లోయర్ ట్యాక్సెస్ అనేది ఉంటుందో మోర్ సేల్స్కి గ్రోత్ అవుతుందన్నమాట. అప్పుడే మనకు ఎకనామిక్ గ్రోత్ని పెంపొందించడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఒక ఐటమ్ తక్కువ ధరకు లభిస్తుంది అంటే ఎక్కువ మంది కొంటారు, అది ఎకనామిక్ గ్రోత్ని కూడా ఆర్థిక పరిస్థితిని కూడా పెంపొందించడానికి చాలా యూజ్ అవుతుంది అన్నమాట. Okay, hope you understand. ఈరోజు మనం దగ్గర దగ్గర నియర్లీ సిక్స్ టాపిక్స్ కవర్ చేసాం. So most of the thing ఏంటి అంటే మీరు ఇది చదవడం కాదు, మీరు మీ సబ్జెక్ట్ని ఇంటర్లింక్ చేసుకోండి ఈ కాన్సెప్ట్స్ని.
నియర్లీ సిక్స్ టాపిక్స్ కవర్ చేసాము. ప్లస్ ఈ యొక్క దీనిపైన కామెంట్స్ ఏమైనా డౌట్స్ కానీ ఏమైనా ఉంటే మన కామెంట్స్ రూపంలో తెలియచేయగలరు. నెక్స్ట్ ఇప్పుడు మనము ఈ స్టార్టింగ్ కాబట్టి ఛానల్ని మీ ఫ్రెండ్స్కి వీలైనంత వరకు షేర్ చేయండి. నచ్చితే లైక్ మరియు కామెంట్ చేయండి. Hope you understand. Thank you.